నమస్కారం, welcome to BNN news.
జరుగుతున్నటువంటి బోనాల కార్యక్రమ మహోత్సవం ఆర్కే నగర్ అంటే ఆర్ కృష్ణయ్య నగర్లో ప్రతి సంవత్సరం జరిపినట్టుగా ఈ సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా ముత్యాలమ్మ తల్లికి, అలాగే గ్రామంలో ఉన్నటువంటి 4 గుళ్ళు ఎల్లమ్మ తల్లి ఇంటి దేవతగా ఎల్లమ్మ తల్లిని కొలుస్తూ, గ్రామ దేవతగా ముత్యాలమ్మ తల్లిని కొలుస్తున్నటువంటి మా ఆర్కే నగర్ బడుగు బలహీన వర్గాలందరూ కలిసి ప్రతి సంవత్సరము మా బతుకులు బాగుండాలి, మాకు ఏ కష్టం లేకుండా చూడాలమ్మ తల్లి అని బోనాల పండుగ నిర్వహించేందుకు ఎంతో ఉత్సాహంగా ఉంటారు. కోట్లు సంపాదించుకోవాలి, లక్షలు సంపాదించుకోవాలి, భూములు ఆస్తులు కావాలని కోరుకునే మనుషులు ఇక్కడ ఎక్కువ లేరు. కానీ మా జీవితాలు మా పిల్ల జల్ల మంచిగుండి కడుపు నిండా అన్నం దొరికి చేతి నిండా పని దొరికితే చాలన్నటువంటి బీదలందరూ కలిసి ఇక్కడ 60 గజాల స్థలాలకై మా దేవుడు ఆర్ కృష్ణన్న గారు చూపినటువంటి బాటలో నడుచుకుంటూ ఈ 60 గజాల జాగలో ఒక గ్రామ పంచాయతీకి ఓటు హక్కు లేనటువంటి సందర్భం నుండి ఈరోజు ఒక మున్సిపల్ లెవెల్కి వచ్చి రాబోయే కొద్ది రోజుల్లోనే, కొద్ది నెలల్లోనే జిహెచ్ఎంసీలో కూడా వెళ్లాల్సినటువంటి సమయం ఆసన్నమైందని నేను సంతోషపడుతున్నా. ఎందుకంటే మేము ఈ యొక్క కార్యక్రమాలు చిన్న చిన్న కార్యక్రమాలకే వందలు వేలు ఖర్చు పెట్టడానికే కష్టపడుతున్నటువంటి మేము రేపు జిహెచ్ఎంసీ అయిన తర్వాత లక్షల రూపాయల్లో ట్యాక్సీలు చెల్లించాల్సిన పరిస్థితి వస్తుందేమో, ఎట్లా మా బతుకులు ఎట్లా ఆగమవుతుంది అన్నటువంటి భయంతో కూడా ఉన్నాము. అయినా పండుగల సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వాళ్ళ ఆడపడుచులను అత్త కోడళ్ళు కలిసిమెలిసి బోనాల పండుగను చేసి దాదాపుగా 1375 ఇండ్లు అంతమంది ఉన్నటువంటి దాదాపు 6 నుంచి 8 వేల మంది కుటుంబాలకు తోడుగా చాలామంది వాళ్ళ ఆడపడుచులు వచ్చి, చుట్టాలు బంధువులు వచ్చి బ్రహ్మాండంగా 10-15 వేల మందితో యొక్క బోనాల పండుగ బ్రహ్మాండంగా సంతోషంగా జరుపుకుంటున్నటువంటి సందర్భంగా మాకు దేవుడైనటువంటి ఆర్ కృష్ణ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కాలనీ నిర్మించడానికి ఎంతో
కాలనీకి
ఎంత కష్టపడి ఈ యొక్క కాలనీ నిర్మించడానికి మాకు ఒక మంచి అవకాశాన్ని కల్పించినటువంటి స్థానికమైనటువంటి లీడర్లు, మహిళా లీడర్లు, పురుష లీడర్లు చాలా కష్టపడి మాకు గొరిగ మల్లేశన్న యాదవ్ కూడా ఆయన కూడా కష్టపడి కాలనీ నిర్మించడానికి ఏర్పాటు చేసినటువంటి వారందరూ కూడా ఈ పండుగ సందర్భంగా నేను యాజ్ ఏ ఈ ఆర్కే నగర్ కౌన్సిలర్గా ప్రతి ఒక్కరికి వచ్చినటువంటి బంధువులకు ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. అంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ద్వారా మాకు వచ్చినటువంటి ఫలాలు అనేది రైతు బంధు, రైతు బీమా అనేటువంటి మాకు పొలాలు లేకుంటే ఇక్కడ ఉన్నాము. 60 గజాల జాగాలో మేము నివసిస్తున్నటువంటి తరుణంలో అలాంటి రైతు రుణమాఫీలని, రైతు బంధు అని ఇవన్నీ లేవు. దళిత బంధుకే ఎంతో ఎదురు చూసినాం గత ప్రభుత్వంలో కూడా. అది ఖాళీ ఆలోచన మేరకే ఉంది, అప్లికేషన్ల వరకే ఉంది. తీరా చూసేసరికి ప్రభుత్వం మారిపోయి దళిత బంధునే తీసేసి ఆ రకంగా పింఛన్లు అనుకున్నాం. 2000 పింఛన్ పోయి 4000 వస్తుంది సంతోషం అనుకున్నాము. 4000 కాదు కదా, ఉన్న 2000కే దిక్కు లేకుంటే ఇప్పటి వరకు కనీసం రేషన్ కార్డులు కానీ ఆధార్ కార్డులకు కానీ పేరు మార్చుకున్నాము. కొత్త రేషన్ కార్డులు ఒకప్పుడు మేము చిన్నపిల్లలుగా ఇక్కడికి వచ్చినటువంటి మా పిల్లలు పెరిగి పెద్ద వాళ్ళ పెళ్లిళ్ళు అయ్యి వాళ్ళకు కూడా పిల్లలు అయినాయి. ఇంతవరకు 60 గజాల స్థలంలో ఉండలేకపోతున్నాము. ప్రభుత్వ స్థలాలు వందల ఎకరాలు కబ్జా చేసుకుంటున్నటువంటి భూస్వాములు, భూబకాసురులు చాలా మంది ఉన్నా మేము 2-3 గజాలు ఎక్కువ కాకుండా నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వము ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆర్కే నగర్లో 26వ సర్వే నంబర్లో వందల ఎకరాల స్థలం ప్రభుత్వ స్థలం ఉంది కాబట్టి కొత్తగా పెళ్ళై కుటుంబాలు పెద్దగా ఉన్నటువంటి వాళ్లకు ఇంకా కూడా 60 గజాల స్థలం కేటాయించాలని ప్రభుత్వ పరంగా మాకు రావాల్సినటువంటి నిధులు నియామకాలు సక్రమంగా వచ్చేటట్టుగా ఆ రకంగానే మాకు కనీసము రేషన్ దుకాణం లేదు ఇక్కడ. పక్కన మరిపెల్లికి ఒక 3 కిలోమీటర్లు, అన్నారం 3 కిలోమీటర్లు పోయేది తాత్కాలికంగా కావాలని రేషన్ షాప్ డీలర్తో సీడీఎంఎంకి చెప్పుకొని ఇక్కడికి తెప్పించుకున్నాము.
మొత్తం వస్తుంది కదా, ఈ పబ్లిక్ కూడా వస్తారు.
శాశ్వతంగా ఇక్కడ ఒక ప్రాథమిక పాఠశాల కావాలి, అలాగే రేషన్ కార్డ్స్ ప్రత్యేకంగా కావాలి. అటో ఇటో కనీసం మేము బస్తీ దవాఖాన నిర్మించుకున్నాం కాబట్టి ప్రభుత్వ ఫలాలు కొత్త ప్రభుత్వం వచ్చినటువంటి ప్రభుత్వం ఇలాంటి ఒక స్లమ్ ఏరియాలను గుర్తించి కనీసం మాకు ఇంటి ముందు తీసుకోవాలంటే గుట్టలు, గుండ్లు, బండలు అవన్నీ ఉన్నాయి కాబట్టి డ్రైనేజ్ సిస్టమ్ లేక చాలా ఇబ్బందుల పాలవుతున్నాం. కాబట్టి అవుట్లెట్ను దాదాపు 1 మీటర్ అవుట్లెట్ను కమ్సే కమ్ మాకు తట్టి అన్నారం నుంచి మరిపెల్లి వరకు మూసీలో కలిపితే తప్ప మా ఇంట్లో నీళ్లు మేమే ఆ వాసన చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి పేద ప్రజలు రెక్కాడితే కానీ డొక్కాడని ప్రజలందరూ కష్టపడి కష్టపడి ఎంతో ఇబ్బందులు పడుకుంటున్నటువంటి సందర్భంగా ఈ రకంగా జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మమ్మల్ని పేద బతుకులను గుర్తించి మాకు సంతోషంగా హాయిగా వచ్చేటట్టు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.